Yeah, thank you.
అఖండ తాండవం అంటే మామూలుగా అఖండ ఫస్ట్ మూవీ ఉంది కదా, అందులోనే అంత అద్భుతంగా తీసేసారు, ఇంక ఇందులో ఏముంటుందా, జస్ట్ ఆ హైప్ మీద ఆ కాంబినేషన్ మీద క్యాష్ చేసుకుందాం అని వస్తున్నారేమో అని ఒక్క క్షణం ఆలోచించాను. బట్ ట్రైలర్ చూస్తే కొంత డౌట్ వచ్చింది. సినిమాకి వెళ్ళి థియేటర్లోకి వెళ్ళి చూస్తే ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఆ Balakrishna ఆ తెల్లారుజామున మూడు గంటలు లేచి ఆ బ్రహ్మముహూర్తంలో పూజలు చేసే శక్తి అంతా ఇందులో కనిపిస్తోంది. ఆయనకి శివుడి ప్రసాదమేమో అనిపిస్తోంది అఖండ సిరీస్. ఆ నరనరాన దేశభక్తి, దైవభక్తి ఆ బోయపాటి కుండబట్టే ఇలాంటి సినిమా తీయగలిగాడు. స్క్రిప్ట్ పర్ఫెక్ట్ రైటింగ్ చేశాడు, సీన్ టు సీన్ ఎక్కడా లేగలేదు, పకడ్బందీగా ఉంది. ఎలివేషన్స్ ఆ ఇంటర్వెల్ దగ్గర అది చూస్తుంటే ఇంకా నాకు చేతులు వణుకుతున్నాయి. అంటే నేను ప్రపంచం అంతా తిరిగాను, ఇరవై ముప్పై దేశాలు తిరిగాను, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీస్లో చాలా పెద్ద లెవెల్లో పనిచేశాను నేను. వాళ్ళు అన్ని కల్చర్స్ తెలుసు, అంటే పెద్ద పెద్ద చర్చిలు, మసీదులు, ఆఖరి సౌదీలో పనిచేశాను, అన్ని చోట్ల పనిచేశాను. మన దేశానికి ఉన్న శక్తి అంతర్లీనంగా ఎప్పుడూ ఏదో ఒక ఫీల్ వస్తూ ఉంటుంది. కానీ ఇలాంటి సినిమాలు చూసినప్పుడే ఇది కదా మన దేశం, ఇది కదా మన ధర్మం అనిపిస్తుంది. ఇది Balakrishna సినిమా కాదు, ఇది బోయపాటి సినిమా కాదు, ఇది ఆ ఫోర్టీన్ రీల్ ప్లస్ సినిమా ఇవేం కాదు, ఇది శివుడి సినిమా. అటు బంగ్లాదేశ్, ఇటు పాకిస్తాన్, మియాన్మార్, ప్రతి వాళ్ళు కుక్కల్లా ఈ దేశం మీద పడిపోతున్నారు. దేశంలో పాలిటిక్స్ పేరుతో ఎక్కడికక్కడ భ్రష్టు పట్టించేస్తున్నారు, మణిపూర్ అంతా తగలబెట్టేస్తున్నారు. ఎక్కడ ఇటువంటి భయంకరమైన చోట్ల, ఇంత దరిద్రమైన సిచ్యువేషన్స్లో ఇలాంటి సినిమాలు వస్తేనే మన ప్రజల మనోబలం పెరుగుతుంది. కాబట్టి అందరూ ఈ సినిమా చూడండి. అద్భుతమైన మ్యూజిక్, అసలు ఆ ఇంటర్వెల్ దగ్గర క్లైమాక్స్ సీన్స్ చూస్తుంటే ఆ సర్జికల్ స్ట్రైక్ సీన్స్ అవి ఇంకా ఏదో యూట్యూబ్లో మీకు ఛానల్స్ ఉన్నాయి కదా, ఏదో విమర్శలకు లేదా అడ్డమైన చెత్త అంతా రాయకండి, క్రింజ్ సినిమా అది ఇదని. సాలిపురుగు కుడితే బా స్పైడర్ మ్యాన్ అయ్యాడంటే తప్పట్లు కొట్టి, లేకపోతే గ్రీక్ గాడ్ తోర మొత్తం అంతరించిపోయింది లేచుల చేతిలో. అలాంటి వాళ్ళు ఆ పిచ్చ మతాలు దేవుళ్ళు అందరి సినిమాలు చూపిస్తే చూపించి అక్కడ ఏదో గెలాక్సీ అని చెప్పి ఒక ఒక చెట్టును ఒక తోడేలు రాకెట్ నడుపుతున్నట్టు నమ్మే మీరు, మన దేశంలో నాగసాధువులు ఎన్నో ఆలయాలు కాపాడారు, అఘోరాలు ఉన్నారు. ఇటువంటి అద్భుతమైన మన ఒరిజినల్ బేస్తో సినిమా తీసి వాళ్ళకి శక్తులు వచ్చాయని చెప్పి సినిమా తీశారు. అంటే మన ఇండియన్ సూపర్ మ్యాన్ కథ ఇది. ఈ సినిమాని ఎట్టి పరిస్థితుల్లో చూడండి. ఆయన నిజంగా వాళ్ళు నమ్మి తీశారు ఈ సినిమా. ఈ రేటింగ్ ఫైవ్ అవుట్ ఆఫ్ అంటే రే దేవుడికి రేటింగ్ ఇవ్వడం ఏంటి?
రేటింగ్ ఎంత?
గుడి మీద గుడి మీద పెయింట్లు బాగున్నాయని సినిమాకి వెళ్తామా? మీరు దైవభక్తుడైతే ఈ దేశం ఈ దేశం పట్ల మీకు అభిమానం ఉంటే ఈ సినిమా వెళ్ళి చూడండి. రేటింగ్ ఇమ్మంటే ఫైవ్ బై ఫైవ్.
బాగుందండి.
చెప్పండి.